హాయ్, హలో, నమస్తే. చాలామంది వాటర్ గురించి చాలామందికి అవగాహన ఉంటుంది. అఫ్కోర్స్ నేను కాదనట్లేదు. ప్రతి ఒక్కళ్ళు నిత్యం మంచినీళ్ళు తీసుకోవడం, మంచినీళ్ళు తాగటం చాలా మంచిదే. ఏదైనా మోతాదుకి మించి తీసుకుంటే అది ప్రమాద స్థాయినే తీసుకొస్తుంది, అందులో డౌట్ లేదు. సో మంచినీళ్ళ కన్నా బదులు ఇప్పుడు నేను చెప్పే ఈ వాటర్ని ఎక్కువగా తీసుకోవటం వలన ఎముకలు బలహీనంగా కాకుండా మన స్కిన్ టోన్ బాగుండేటట్టు, మనం చాలా ఎనర్జెటిక్గా, అంటే చాలాసేపు మనకి ఆకలి కాకుండా ఎనర్జీ ఇచ్చే ఒక డ్రింక్ గురించి చెప్తాను. అది గంజి. గంజా అనొచ్చు మీరు, కానీ చాలా అంటే చాలా ఉపయోగం అండి గంజి. మీరు ఒకసారి ఈ గంజి నీళ్ళని ఎక్కువగా చిక్కగా ఉంటే హాఫ్ గంజి తీసుకొని ఇందులో హాఫ్ వాటర్ కలుపుకొని లైట్గా సాల్ట్ కలుపుకొని తాగే ప్రయత్నం చేయండి. సాల్ట్ ఇష్టం లేని వాళ్ళు తేనె కలుపుకొని తాగొచ్చు. ఈ గంజి తీసుకోవటం వల్ల ఏం జరుగుతుంది అనేది నేను చెప్తాను. ఎముకలు బలహీనంగా ఉన్నాయని బాధపడేవాళ్ళు, అంటే లైక్ మనకి ఎముకల్లో బలహీనత కానివ్వండి, నొప్పులు కానివ్వండి, ఇలాంటి వాటి నుంచి బయటపడవచ్చు గంజి నిరంతరం ఎక్కువగా తీసుకోవటం వల్ల. అంతేకాకుండా మనకి చురుకుదనం, అంటే అస్తమానం ఆకలి వేయటం కానివ్వండి, ఏదన్నా కొంచెం ఆహారం తీసుకున్నాక మళ్ళీ ఒక రెండు మూడు గంటల తర్వాత మళ్ళీ ఆకలి వేసినట్టుగా అనిపిస్తుంది, అంటే మనలో శక్తి తగ్గినట్టుగా అనిపిస్తుంది. ఆ శక్తిని బూస్టర్గా పనిచేసి మనకి నిత్యం యాక్టివ్గా ఉంచడానికి మెడిసిన్లా పనిచేస్తుంది గంజి. సో ఈ గంజిని రెగ్యులర్గా తీసుకునే ప్రయత్నం చేయండి. మరీ ముఖ్యంగా ఈ గంజి చల్లారిన తర్వాత చాలా వరకు మనం బట్టలకి యూజ్ చేస్తాం, కాటన్ వాటికి, అది అందరికీ తెలిసిన విషయమే. సో ఈ గంజిని ఫేస్కి కనుక అప్లై చేస్తే మీకు ఇమ్మీడియట్ ఎఫెక్ట్ అంటారు కదా, ఇమ్మీడియట్గా మన ముఖంలో ఒక రకమైన ఛాయ కనిపించేలా. ఇప్పుడు మామూలుగా మనం అమ్మాయిలైతే ఖచ్చితంగా పార్లర్స్కి వెళ్తూ ఉంటారు, ఫేషియల్స్ అని క్లీనింగ్స్ అని ఇవి చేయించుకుంటూ ఉంటారు. వాటన్నిటికీ చెక్ పెట్టేస్తారు. ఈ గంజిని ఫేస్కి అప్లై చేసుకుని, వేడి వేడిది కాదు, గంజి చల్లారిన తర్వాత దాన్ని ఫేస్కి జస్ట్ కాటన్, ఒక కాటన్ బాల్ తీసుకొని ఫేస్కి అప్లై చేసి ఆరిపోయిన తర్వాత కడుక్కొని చూడండి, చక్కగా పనిచేస్తుంది. గంజి రెగ్యులర్గా తాగడం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది. కంటి చూపులో ఉండేటటువంటి చిన్న చిన్న లోపాలు ఏమన్నా ఉన్నా, కళ్ళు ఒత్తుకున్నట్టుగా కనిపించడం, నీళ్లు కారినట్టుగా కనిపించడం, మనకి రెగ్యులర్గా ఈ లైట్స్లో వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా గంజి మెడిసిన్లా పనిచేస్తుంది. అంతేకాకుండా గోర్లు ఉంటాయి కదా, కొంతమందికి ఉండట్టుండి గోర్లు ఇరిగిపోయినట్టుగా మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. మనం తీయకుండానే, అంటే సెన్సిటివ్గా ఉంటాయి. సో ఆ సెన్సిటి ఆ సెన్సిటివ్నెస్ని తగ్గిస్తుందట ఈ గంజి. సో ఇన్ని సుగుణాలున్న గంజిని ఇక నుంచి ఏం చేస్తారు మరి, తాగుతారా? అందరూ తాగే ప్రయత్నం చేయండి. ఇంకా పిల్లలకి ఇవ్వటం వల్ల ఏం జరుగుతుంది అంటే, ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను, అఫ్ కోర్స్ మలబద్ధక సమస్య నుంచి బయటపడతారు పిల్లలు, ఎక్కువగా బాధపడేది దాని గురించే కాబట్టి. అంతేకాకుండా కింద పడి దెబ్బలు తగలటం లేదా కింద పడి వాపులు రావటం, ఆల్ ఆఫ్ సడన్గా స్వెల్లింగ్ వస్తూ ఉంటుంది కొంతమంది పిల్లల్లో. సో ఆ స్వెల్లింగ్ నుంచి మనం బయటపడేయచ్చు ఈ గంజిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల. అంటే ఆ వాపులు ఇలాంటి బాధలు లేకుండా కాపాడుతుందట గంజి. సో ఇన్ని సుగుణాలున్న గంజిని రెగ్యులర్గా తీసుకోండి, తప్పకుండా ఆహారంలో భాగం చేసుకోండి, పిల్లలకి తాపించే ప్రయత్నం చేయండి. చిన్న చిన్న స్పూన్స్, నాలుగైదు స్పూన్స్ స్టార్టింగ్ అలా సిప్ చేయటం స్టార్ట్ చేస్తే రెగ్యులర్గా చక్కగా ఒక గ్లాస్ తాగుతారు. కాస్త ఏజ్ వచ్చేసరికి చిన్న పిల్లల్లో వన్ ఇయర్ టూ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి స్టార్ట్ చేయొచ్చు, ఎటువంటి అభ్యంతరం లేదు, హ్యాపీగా తాగొచ్చు. వయసు పెరిగిన వాళ్ళు లైక్ ఏజ్డ్ పీపుల్ అంటారు కదా, after sixty after fifty five sixty age వాళ్ళందరూ కూడా రెగ్యులర్గా గంజి తీసుకోండి. ఎందుకంటే వాళ్ళల్లోనే వెముకల బలహీనత ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు తీసుకోవటం వల్లనే పుష్టిగా ఉంటారు, స్ట్రాంగ్గా ఉంటారు. వాళ్ళు వాకింగ్ స్టైల్లో కానీ అన్నిట్లో కూడా ఖచ్చితంగా మనం మార్పుని గమనిస్తాం. సో రెగ్యులర్గా పేరెంట్స్కి ఈ డ్రింక్ని ఇచ్చే ప్రయత్నం చేయండి గంజిని. అందరికీ యూస్ఫుల్ అనుకుంటున్నాను వీడియో, తప్పకుండా అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.